Hi all, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. నా వీడియోని చూస్తున్నారండి, వీడియోని చివరిదాకా చూస్తూ ఉండండి. నా నచ్చుతాయి, మంచి మంచి వీడియోలు పెడుతున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి, మళ్ళీ మళ్ళీ దాన్ని టచ్ చేయక్కర్లేదు. మీకు మెసేజ్ వస్తుంది, మీరు చూసేయచ్చు. సరే, ఈరోజు మన పెరట్లో పెరిగినటువంటి మామిడి చెట్టుకి కాసిన కాయ పండిన తర్వాత తాండ్ర తయారు చేశాను అనమాట. ఆ రెసిపీని పెడుతున్నాను. మరి ఇది షార్ట్ కనుక షార్ట్లో మొత్తం పెట్టడానికి వీలు కాదు కనుక మరి full detailed video watch in my channel. Keep watching always my channel Kusuma Kumari J at Kusuma nine nine seven. తప్పకుండా చూస్తారు కదా. మరి తాండ్ర ఎలా తయారు చేశానో చూసి ఎలా ఉందనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven K K J.